మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. దేవుని హస్తం మెండుగా మిమ్మల్ని దీవించునగాక. అందరికీ వందనాలు. మీకు ఓ విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. మనం ఎప్పుడూ మంచి ఫలితాన్ని చూస్తాం, చూడాలని ఆశపడతాం, మంచి ఫలితం కలగాలనే ప్రయత్నం చేస్తాం. అది వ్యవసాయం కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, వల విసరడం కానీ, నువ్వు ఏ పని మొదలుపెట్టినా మంచి ఫలితం కలగాలని కోరుకుంటారు కదా. కోరుకున్నప్పుడల్లా కలుగుతుందని విశ్వాసంతో అడుగులు వేయాలి. మనం ఏ పని ప్రారంభించినా మొదట సాతాను చేసే పని ఏమిటో తెలుసా? నీకు నిరాశను కలిగిస్తాడు. నువ్వెక్కడ చేస్తావు అంటాడు, నీ వల్ల కాదు అంటాడు, పలానా వాళ్ళైతే బాగా చేస్తారు అంటూ నీ శక్తిని కించపరుస్తూ నీ బలహీనతలు ఎత్తి చూపి నీ బలాన్ని కృంగదీస్తాడు. ఆ విషయంలో మెలకువగా ఉండాలి. దానికి అర్థమయ్యే మాట చెప్పనా? బైబిల్లో చక్కని మాట ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 8వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఏమి రాయబడి ఉంది? కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు. కార్య ఆరంభము కంటే అంతము మేలు. ఎందుకని? ప్రారంభం కొద్దిగా ఉంటుంది, ప్రారంభం అంతంత మాత్రంగా ఉంటుంది, ప్రారంభం సంతోషదాయకంగా ఉండదు, ప్రారంభం వికసించిన తోటలాగా ఉండదు, ప్రారంభం కొన్నిసార్లు మనకు నిరాశ కూడా కలుగ చేస్తుంది. కానీ సోదరుడా, సహోదరి, ఒక్క మాట చెబుతాను, నీ కార్య ఆరంభాన్ని చూసి సన్నగిలిపోబాకు. ఇట్లా పెద్దగా ప్రారంభించాలనుకుని ఇట్లా అయిపోయింది ఏమిటి, ఎంతమంది వస్తారనుకున్నాను కానీ ఇట్లా అయిపోయింది ఏమిటి, ఈ కార్యం జరుగుద్ది అనుకున్నాను కానీ ఇట్లా జరిగింది ఏమిటి, ఎప్పుడూ కంగారు పడబాకు. నేను సేవకులకు కూడా అదే చెబుతూ ఉంటాను. సేవకులు తన యొక్క సేవను ప్రారంభించిన దినాలలో గొప్పగా ఊహించుకుంటారు, కలలుగంటారు, ప్రభు చేత నడిపించబడుతుంటారు. ప్రారంభం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇక మా వల్ల కాదని కాడి పారివేయకూడదు, అంతం వరకు పోరాడాలి. అంటే అర్థం ఏమిటి? ప్రారంభంలో కొద్దిగా ఉన్న ముగింపు మహిమకరంగా మార్చగలిగిన వాడు. అందుకని ఈ శుభవేళ నేను మీకు చెప్పగలిగిన మాట, చదువు అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, కట్టడమైనా, ఏ ప్రయత్నమైనా, చివరికి విశ్వాస యాత్రలో అడుగులు వేయటమైనా ప్రారంభంలో ఇరుకులు ఇబ్బందులు ఉంటాయి. అలాగే జీవితకాలం ఉండవు. ముగింపు వచ్చేటప్పటికి కార్యారంభము కంటే కార్యాంతము చాలా మహిమకరంగా మారుతుంది. ఆ రోజున వాళ్ళు చెప్పే మాట ఏమిటో తెలుసా? 100 రూపాయలతో ప్రారంభించామండి, కానీ ఈ రోజున అంటాడు. అంటే అర్థం ఏంటి? ప్రారంభం తక్కువగానే ఉంటుంది. కనుక ప్రారంభానికి పునాది వేసిన నీవు దాని మీద నిరాశని రాయి కట్టకూడదు. నిరాశను పక్కన పెట్టాలి. ప్రయాసపడతాను, ప్రయత్నం చేస్తాను, ప్రభువు కనికరిస్తాడు అంటూ నిర్వాహకులు నిరీక్షణతోనూ వాక్యం మీద ఆధారపడి కార్యాలు చేయాలి. ఇప్పటికే మీకు అర్థమైంది అనుకుంటున్నా, మరలా మేము చెబుతున్నా, మీరు ఏ పని ప్రారంభించినా కంగారు మాత్రం పడకండి. నా దేవుడెవరో తెలుసా? మీ మీద చేతిని చాపగలిగిన వాడు. బైబిల్లో ఒక మాట ఉంది, నీ దేవుడని యెహోవా మాట శ్రద్ధగా వినని ఎడల నీ చేతి పనిని కానీ నీ జీవితాన్ని ఆశీర్వదించడానికి ఆకాశం అనే మంచి ధననిధిని తెరుస్తాను అంటూ వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం నీకు నాకు అందరికీ రాసిచ్చాడుగా. కనుక ప్రారంభాన్ని చూసి కంగారు పడడం కంటే కలలుగనడం మానేయాలి. దైవ దర్శనంలో నిలబడటం నేర్చుకోవాలి. దేవుని యందు నిరీక్షణ నిలపాలి. పరిస్థితులను చూసి కంగారు పడకుండా అడుగులు వేయాలి. ఎప్పుడైతే అలా అడుగులు వేస్తావో నీ ప్రయత్నం దీవెనకరంగా ఉంటుంది. మీకు తెలిసిన చరిత్రేగా, రాత్రంతా ప్రయాసపడ్డాడట. పక్కనున్న పడవలన్నీ చేపలతో నింపబడ్డాయి. అతగాడి వలలో చేప పడల, నిరాశపడిపోయాడుగా. నా దేవుడు ఎవరో తెలుసా? నిన్ను గమనిస్తున్న దేవుడు. తీరా అలా కృంగిపోయిన వెంటనే ఉదయాన్నే దేవుడు వచ్చి యేసుప్రభు ఆ పడవలోకి ఎక్కి పడవను కాస్త లోపలికి నడిపించినాక అంటాడు, వలవేయను. ఇతను అంటాడు కదా, నేను ఆ పనంతా చేశానండి, నిరాశ తప్ప ఏం మిగలలేదని. రాత్రంతా అలా చేశాను అంటాడు. ఈయనేమంటాడు తెలుసా? పగలు వలవే అంటే అర్థం ఏమిటి? నీ జీవితంలో ఇది అసాధ్యం అనిపిస్తుందిగా, నేను నీతో ఉంటున్నానుగా. పగలు వలవేయటమా? అవును. లోతు తక్కువలో వలవేయటమా? అవును. ఇప్పుడు వేటాడరుగా? అవును. కానీ దేవుడు మాట ఎంత గొప్పదండి. కాదనలేక వలవేశాడు. సముద్రంలో ఎన్ని చేపలను అన్ని చేపలు వచ్చి వలలో పడ్డాయిగా. కార్య ఆరంభం నిరాశగా ఉండొచ్చు తమ్ముడు. కార్య ఆరంభం నీ జీవితంలో ఈ ఉద్యోగం నేను చేయలేను, ఈ చదువు నేను చదవలేను, ఈ కాపురం నేను చేయలేను, కంగారు పడబాకు. మహిమ కలిగిన జీవితాన్ని ప్రభు నీకు దయచేయబోతున్నాడు. ఆయన యందు నిరీక్షణ నిలిపి నడు, ప్రభు నిన్ను దీవించునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. కుటుంబాన్ని దీవించండి. వారంతా ఆరంభంలో కంగారు పడకుండా అంతం వరకు ప్రయాసపడటానికి కృప దయచేయండి. పిల్లలను దీవించండి, పెద్దలను ఆశీర్వదించండి. కుటుంబ సభ్యులకు ఐక్యత, ఆనందం, ఆరోగ్యం. పిల్లల చదువుల్లో తోడుగా ఉండాలి. అలాగే బిడ్డలకు ఆరోగ్యం కలగాలి. కష్టార్జితం దీవెనకరంగా ఉండాలి. కుటుంబ సభ్యులకు రక్షణ కలగాలి. వాళ్ళ కుటుంబాల్లో జరిగే శుభకార్యాలు మీరు జరిగించాలి. అట్టి కార్యం చేసి మహిమ పొందండి. యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.